నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక మంచి instant breakfast recipe అయితే చూపిస్తున్నాను. ఇది సూపర్ టేస్టీగా, యమ్మీగా, అసలు మనకు ఎక్కువ టైం లేదనుకుంటాం కదా, అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలా బ్యాటర్ కలిపేసి మంచిగా ప్యాన్ మీద వేసేసుకుంటే అయిపోతుంది. ఇదే మన టేస్టీ టేస్టీ ఎగ్ పరాటా అనమాట. ఇది మనము కెచప్లో తినొచ్చు, లేదా హెల్తీగా తినాలనుకుంటే గ్రీన్ చట్నీతో అయినా కూడా పేరప్ చేసుకోవచ్చు. అసలు ఎంత టేస్టీగా ఉంటుందో అసలు ఎగ్ పరాటా సూపర్ టేస్టీగా, యమ్మీగా ఉంటుంది. అలాగే చేసుకోవడం కూడా సూపర్ ఈజీ అనమాట. ఈ ఎగ్ పరాటా ఎలా చేసుకోవాలో నేను ఇవాళ చూపించేస్తాను క్లియర్గా. ఇలా ఒక బౌల్లో నేను ఇక్కడైతే ఒక 4 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇలా ఎగ్స్ని బ్రేక్ చేసుకొని ఇందులోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని నేను ఇలా చిన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా ఉల్లిపాయలు ఎగ్స్లోకి వేసేసుకుందాము. అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇలా పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకొని కొంచెం నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనకు మొత్తం ఎగ్ పరాటాస్కి సరిపడా ఉప్పు నేను ఇక్కడ వేసేసాను. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా మిరియాల పొడి వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ అంతా కారం కూడా వేస్తున్నాను. మీరు కావాలంటే మొత్తం కారమైన వేసుకోవచ్చు, లేదా మిరియాల పొడి అయినా కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత నేను ఇందులోకి ఒక హాఫ్ కప్ అంతా పాలు తీసుకుంటున్నాను. ఇవి కాచి చల్లార్చిన పాలైనా సరే, లేదంటే పచ్చి పాలైనా కూడా వేసుకోవచ్చు. ఇలా పాలు వేసుకున్నాక ఈ ఎగ్స్ ఇదంతా కూడా మిశ్రమాన్ని ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ విస్కర్తో బీట్ చేసుకుంటున్నాను. మీరు ఫోర్క్తో అయినా కూడా మంచిగా ఇలా బీట్ చేసేసుకున్నాక ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇలా బాగా ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి 1 కప్ అంతా మైదా నేను ఇక్కడ వేస్తున్నాను. మీరు దీన్ని ఇంకా హెల్తీగా చేసుకోవాలంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అని కూడా వేసుకొని ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మైదా పిండి వేసుకున్నాక ఒకసారి మంచిగా నేను ఇక్కడ అంతా కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా పిండి అంతా కూడా ఈ ఎగ్ మిశ్రమంలో అంతా కూడా బాగా మిక్స్ అయిపోయి ఏం ఉండలు లేకుండా బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూసారు కదా, ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి కొంచెం నేను ఇక్కడ పాలు వేస్తున్నాను. గట్టిగా అనిపిస్తే కొన్ని పాలు వేసుకొని ఇలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ దగ్గర నుండి చూపిస్తాను చూడండి. మంచిగా ఆ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే మనకు పరాటాస్ అనేవి సూపర్ టేస్టీగా, యమ్మీగా, ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మనకు కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు ఈ ఎగ్ పరాటాస్ ఎలా చేసుకోవాలి నేను ఇక్కడ చూపించేస్తాను. నేను ఇలా ఒక ప్యాన్ తీసుకున్నాను. మీరు కావాలంటే దోశ చేసుకునే పెంక అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఒక ప్యాన్లో మనకు కొంచెం ఇక్కడ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక నేను ఇక్కడ ఒక 2 గరిటెలంతా ఈ బ్యాటర్ ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా ఇలా మంచిగా స్ప్రెడ్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక 2-3 నిమిషాల సేపు మంచిగా ఒకవైపు బాగా కాలినాక ఇంకో వైపుకి ఇలా నెమ్మదిగా తిప్పుకుంటే కనుక మంచిగా మనకు మంచి రంగులో ఇది మంచిగా కాలిపోయి ఉంటుందన్నమాట. సూపర్ టేస్టీగా, యమ్మీగా, ఇన్స్టెంట్గా మనకు ఎగ్ పరాటాస్ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మరీ ఎక్కువగా రంగు వచ్చేసి మాడిపోయే అవకాశం ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పర్ఫెక్ట్గా మనకు ఎగ్ పరాటాస్ అయితే రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచి రంగులో అసలు ఎంతో టెంప్టింగ్గా కనిపిస్తున్నాయి కదా. దీంతో పాటు మనం టమాటో కెచప్లో తింటూ ఉంటే అసలు సూపర్ టేస్టీ యమ్మీగా ఉంటుంది. మీరు పిల్లలకి ఇది breakfast లాగా అయినా పెట్టేసేయచ్చు, లేదా టిఫిన్ బాక్స్లో కూడా పెట్టేసి పంపించచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్ యమ్మీగా ఉంటుంది. చూసారు కదా, ఆ టెక్స్చర్ చూడండి, కలర్ చూడండి, సూపర్ యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you.